మా భూమిని కబ్జా చేస్తున్నారు మా భూమిని మాకు ఇప్పించకపోతే నేను ఇక్కడ నిరాహార దీక్ష చేస్తానండి నేను వాసన్ చెట్టు సుభాష్ అనుసరులు దొంగల శ్రీధార్ గారు నాకు రాసేశారని వచ్చి బయటికి ఆయన కేసులు అవి పెడుతున్నారండి అన్ని అరాజకాలు ఇప్పుడు అవన్నీ తగ్గించాలి ఇప్పుడు తర్వాత మా అమ్మగారు ముగ్గురు అక్కా చెల్లెలకి రాసారండి ముగ్గురు అక్కా చెల్లెలకి రాసింది నా పొలాన్ని కబ్జా చేసి దొంగలు చేయారని నాకు రాసారని బయటకు వస్తున్నారండి ఆయన ఎవరు వాసన చెడ్డ సుభాష్ గారిని చూసి ఆయన బయటకు వస్తున్నారండి ఇప్పుడు నాకు న్యాయం కావాలి ఇప్పుడు నాకు న్యాయం చెయ్యాలండి లేదంటే నిరాహార దీక్ష చేస్తానండి ఇక్కడ అయితే మాకు ఇయ్యారు అమ్మారు నేను గత ఆరు సంవత్సరం ఆరు సంవత్సరాలుగా తిరుగుతున్నానండి మాకు మాకు మా పొలం మాకు ఇప్పించమని అయితే ఒక నెలలోనే మాకు పాస్బుక్లు వచ్చేసినాయని వచ్చి మాకు ఇన్ఫామ్ చేసి కేసులు అయ్యి పెడుతున్నారండి కబ్జా చేద్దామని మాకు వస్తున్నారండి మా సేను మాకు ఇప్పించాలి మాది మాటగా న్యాయంగా న్యాయం జరపాలండి మాకు మా కుటుంబ సభ్యుల గొడవల్లో మాకు బయట వాళ్ళు బయట వాళ్ళకి లేదండి సంబంధం లేదండి మా అన్నయ్య గారు మేము చూసుకుంటామండి మా సేన్ మాకు ఇప్పించాలండి ఫ్యామిలీ గొడవలో ఎవరో బయట వాళ్ళు వచ్చి ఆ ఇంత రాద్ధాంతం చేయవలసిన అవసరం లేదండి మా అమ్మ పుట్టింటి వాళ్ళకి ఆశ మాకు అండి ఆశ రాశారు తా చిన్న తాళుపాలను ఉందండి చిన్నపా చిన్న తాళుపాల నుంచి మామూలుగా వీళ్ళు కబ్జా చేద్దామని వస్తున్నారండి నా పొలం నాకు ఇప్పించాలి న్యాయం చెయ్యాలండి న్యాయం జరగాలి ఇక్కడ లేదంటే నేను ఇక్కడ దిరహార దీక్ష చేస్తానండి